హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే రెసిపీ వచ్చేసి ఇడ్లీ అండి. అది కూడా ఏ పప్పులు ఏ రవ్వ లేకుండా ఇడ్లీ చేశానండి. చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చాయండి ఇడ్లీ అయితే, చాలా బాగున్నాయి. అవి ఏమి ఇడ్లీ అనుకున్నా రేషన్ బియ్యంతో ఇడ్లీలు అండి. చాలా బాగా చేసుకోవచ్చండి, ఈజీగా చేసుకోవచ్చు. మల్లె పువ్వు లాంటి ఇడ్లీలు అండి. చాలా తెల్ల, మన రవ్వ కంటే ఈ ఇడ్లీ ఇంకా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందండి. దీనికి కావాల్సింది అయితే ఫస్ట్ అయితే నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. అదే స్టోర్ బియ్యం అంటాం కదా, లావు బియ్యము, అవి తీసుకున్నాను. నేను వచ్చేసి టూ కప్స్ రే స్టోర్ బియ్యం తీసుకున్నానండి. స్టోర్ బియ్యం ప్లేస్లో సన్న బియ్యం అయినా తీసుకోవచ్చు, కానీ స్టోర్ బియ్యం వచ్చేసి మనకు జిగుటు ఉంటుంది కదా, అందుకనేసి మనకు సాఫ్ట్గా వస్తాయండి. దోశ అయినా సరే ఏదైనా సరే రేషన్ బియ్యంతోనే బాగా వస్తుందండి. ఫస్ట్ అయితే టూ కప్స్ వచ్చేసి రేషన్ బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వచ్చేసి సగ్గు బియ్యం అండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో డబల్ బియ్యం అయితే సింగిల్ వచ్చేసి సగ్గు బియ్యం అండి. అంతేనండి. ఈ రెండింటితోని ఇడ్లీ అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మనమైతే ఇవి ఇన్స్టెంట్ అని చెప్పొచ్చు అండి, అప్పుడప్పుడు చేసి పెట్టుకోవచ్చు. మనం టూ అవర్స్ నానే అంటే సరిపోతుంది. నేను వచ్చేసి సిక్స్కి నానబెట్టానండి బియ్యం వచ్చేసి, నైన్ నైన్కి వచ్చేసి మిక్సీ పట్టేసానండి. ఒక త్రీ టైమ్స్ అయితే బాగా కడిగాను. బియ్యం కడిగి తగినంత వాటర్ వేసేసి నానబెట్టానండి. అలాగే సగ్గు బియ్యం కూడా ఒకసారి వాష్ చేసేసి తర్వాత అయితే ఒక కప్పు వాటర్ వేసేసి నానబెట్టాను. ఇవి వచ్చేసి కనీసం మనం టూ అవర్స్ లేక త్రీ అవర్స్ అనేది బాగా నానాలండి. సగ్గుబియ్యం అనేది, సగ్గుబియ్యం కానీ బియ్యం కానీ బాగా నానితే కానీ మనకి ఇడ్లీ అంత మృదువుగా వచ్చేస్తుందండి, సాఫ్ట్గా వస్తుంది. ఇడ్లీ కూడా చాలా తెల్లగా ఉంటుందండి ఇడ్లీ కూడా. చూడండి, బియ్యం అయితే నాకు త్రీ అవర్స్ నానాయి బాగా.
బియ్యం ఎట్లా చూపి మళ్ళీ అవి చూపిద్దు మళ్ళీ అవతల.
ఇలా నానాయి కదండి బియ్యం అయితే, అందులో వాటర్ తీసేసి నేనైతే గ్రైండ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు సగ్గుబియ్యం వేస్తుంది సగ్గుబియ్యం అంటే
మనం ఎక్కువ మోతాదులో ఉందంటే గ్రైండర్కి వేసుకోవచ్చండి. నేను వచ్చేసి కొంచెమే వేసాను, టూ కప్స్ వేసాను కాబట్టి మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటాయండి ఇడ్లీ మాత్రం. మేము వచ్చేసి ఇడ్లీ తిరుపతిలో తిన్నామండి. అప్పుడు చూస్తే ఇడ్లీ వైట్గా ఉన్నాయనేసి అలా అనిపించింది. అందుకనేసి నేనైతే ఒకసారి ట్రై చేద్దామనేసి ట్రై చేసాము. చాలా బాగా వచ్చాయి. ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చాయండి ఇడ్లీలు మాత్రం.
ఉంచావా?
అప్పటికప్పుడు చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్. మనం ఏం చేయాలో అది చేసుకోవచ్చు. ఇలా ఉదయాన్నే లేచి ఒక టూ అవర్స్ ముందు బియ్యం అలాగే సగ్గు బియ్యం నానబెట్టుకున్నామంటే కనుక ఒక టూ అవర్స్ ఒక హాఫ్ అన్ అవర్ పిండి పక్కన పెట్టేసి ఇడ్లీ చేసేసామంటే సరిపోతుందండి. చూడండి, పిండి అయితే ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను నేను. మనకు సేమ్ దోశ పిండి లాగానే చేసుకోవాలండి, కానీ లూజ్గా లేదు, ఈ మాదిరి థిక్గా రావాలండి మనకు బియ్యం పిండి అనేది. ఎంత వైట్గా ఉందో కదండి, అసలు చాలా వైట్గా వచ్చేసింది.
స్టార్ట్
ఇందులో అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ మనం నేనైతే గ్రైండ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశానండి పిండిని. మనం ఓవర్ నైట్ పెట్టామంటే ఇంకా పులుస్తుందండి. ఓవర్ నైట్ అవసరం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ గ్రైండ్ చేసి పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసామంటే ఈ విధంగా చూడండి పొంగుతుంది పిండి కొంచెం.
ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా కూడా అండి, వంట సోడా కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకు పిండి అప్పుడు ఇడ్లీ అనేది బాగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి వంట సోడా అండి. వేసేసి రెండింటిని అయితే బాగా కలిపాను. కలిపిన తర్వాత మనం ఇడ్లీ ప్లేట్ తీసుకోవాలి. ఇడ్లీ ప్లేట్ తీసుకున్న తర్వాత నేనైతే ఇడ్లీ ప్లేట్ తీసుకున్నాను. తర్వాత అయితే వాటర్ వేసేసాను. కింద అయితే ఒక ఒక గ్లాస్ దాకా వాటర్ వేసేసి ఇడ్లీ ప్లేట్లకు అనేది ఆయిల్ అప్లై చేస్తున్నానండి. మనమైతే ఎన్ని ప్లేట్లు పెట్టుకుంటామో అన్ని ప్లేట్లకైతే ఇలా మొత్తం ఆయిల్ అనేది అప్లై చేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి పిండి, అది ఇడ్లీలాగా వేసేసుకోవాలండి. మొత్తం అన్నిటికైతే మూడు ప్లేట్లకు అప్లై చేసేసాను. ఇలా మనం ఎంతైతే కావాలో అంతే పెట్టేసుకోవాలండి. మనకు పొంగుతుందండి ఇది పిండి, బాగా పొంగు చూసుకొని పెట్టుకోవాలి ఇడ్లీకి అనేది. ఇలా పిండి అయితే అన్నిటికైతే వేసేసానండి. ఇడ్లీ ప్లేట్లలో పిండి వేసేసాను మొత్తము. వేసిన తర్వాత నేనైతే అక్కడ వాటర్ మరిగించుకుంటున్నాను కదండి. వాటర్ అయితే మరగాలండి, మనకు అప్పుడు ఇడ్లీ కరెక్ట్గా వచ్చేస్తాయి. వాటర్ బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్లు పెట్టేశాను నేను, మూడు ప్లేట్లు పెట్టేశాను. పెట్టేసి మనం వచ్చేసి మీడియం ఫ్లేమ్లో వచ్చేసి ఒక టెన్ మినిట్స్ మగ్గాలండి ఇడ్లీ అనేది. బాగా ఉడుకుతుందండి. టెన్ మినిట్స్కి అయితే ఇడ్లీ ఉడుకుతుంది చూడండి. ఇలా చేయన్నామంటే టచ్ చేసామంటే మనకు అంటుకోకుందంటే పర్ఫెక్ట్గా అయినట్టు. మనం వెంటనే తీయకూడదండి, ఆవిరంతా అయిపోయినా కొద్దిగా చల్లారిన తర్వాత ఇడ్లీ తీసుకోవాలండి. అప్పుడు మనకి ఇడ్లీలు అయితే కరెక్ట్గా వచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయండి ఇడ్లీ అయితే. ఒక అట్లా స్పూన్తో అనేసామంటే మనం ఈజీగా వచ్చేస్తాయండి. టెన్ మినిట్స్లో ఇడ్లీ చేసేయచ్చు అండి మనమైతే. ఇది చాలా బాగా వచ్చాయి, సాఫ్ట్గా వచ్చేసాయి కూడా అండి. ఇడ్లీ మాత్రం మెత్తగా మృదువుగా ఉన్నాయి. మనం ఏ రవ్వ ఏ బియ్యం నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతోనే ఇడ్లీలు ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను దీంట్లోకి ఇడ్లీ కాంబినేషన్కి అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ పల్లీ చట్నీ అయితే పల్లీలు వేయించి పెట్టుకున్నానండి. ఒక కప్పు పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నాను. వేయించి పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు అయితే హాఫ్ కప్పు వచ్చేసి పుట్నాల పప్పు అదే పప్పులు వేసాను. తర్వాత కారం తగినంత పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి వేయించైనా వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చు. నేను ఇలాగ వేసేసాను. వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసేసానండి. కొద్దిగా వాటర్ వేస్తూ గ్రైండ్ చేసేసానండి. అంతేనండి, పల్లి చట్నీ ఈజీగా రెండే రెండు నిమిషాల్లో చట్నీ చేసేయచ్చు. ఇలా చట్నీ చేసిన దాన్ని ఒక బౌల్కి తీసుకున్నానండి. బౌల్కి తీసుకొని మనకు తగినంత ఎంత లూజ్ కావాలో అంత లూజు వేసి వాటర్ వేసేసి కలిపేసుకున్నాను. ఆ తర్వాత తాలింపు పెట్టేసానండి. అది ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు, ఎండుమిర్చి, ప అలాగే కరివేపాకు వేసేసి తాలింపు వేసేసానండి. అంతేనండి, ఇడ్లీలకి మృదువైన ఇడ్లీలకి పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. నేను సాంబార్ కూడా ప్రిపేర్ చేశానండి. చూడండి, ఇడ్లీ ఇలా తునిగితే అసలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగా పొంగిందో లోపల కూడా.
అంతేనండి, ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే అండి, thank you for.